కడప నగరంలోని పాత బస్టాండ్ సమీపం ఎస్బీఐ ఎదురుగా ఉన్న పీవీఆర్ గ్రాండ్ ఇన్ వద్ద బుధవారం పోతుల వెంకట్రామిరెడ్డి మనవరాలు పోతుల శివరామిరెడ్డి, నీతురెడ్డిల కుమార్తె వర్ణికారెడ్డి జన్మదినం సందర్భంగా పేదలకు అన్నదానం పెద్ద ఎత్తున చేశారు. ఈ సందర్భంగా పోతుల వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ పోతుల చిన్న ఓబులరెడ్డి, కంచమ్మల ఆశీస్సులతో అన్నదానం చేసి సిబ్బందికి కుక్కర్లు, బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
దూరంగా పిల్లలు దూరంగా ఉంటే అడగండి. బాబు బాబు
ఈ సందర్భంగా పోతుల వెంకట్రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి స్వామి. ఈ దినం అనగా శుభదినం. మా పోతుల వెంకట్రామిరెడ్డి గారి మనవరాలు బర్త్డే శుభ సందర్భంగా వాళ్ళు యుఎస్లో ఉంటారు. ఆ విధంగా ఈ పేదలకు కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కానీ అందరికి కానీ భోజనం చేయాలని చెప్పేసి ఈరోజు భోజన కార్యక్రమం పెట్టాము. ఈ భోజన కార్యక్రమంలో వందలాది మంది వచ్చి పాపను ఆస్వాదించి అంతా భోజనం చేశారు. అని మా కొడుకు పోతుల శివరామరెడ్డి, వారి భార్య నీతు కిరణ్ రెడ్డి, వారి కుమార్తె వర్ణికారెడ్డి, నేను అబ్బనవుతాను. పోతుల వెంకటరామరెడ్డి అని నేను పీవీఆర్ క్యాంటీన్ ఓనర్. ఈ శుభ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం, వస్త్రదానము, ఇవన్నీ చేయాలని మా అమ్మ ఆశీర్వాదం, పోతుల కంచమ్మ అని చెప్పిన ఆశీర్వాదంతో ఇటు ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్నాను. మీ అందరూ మీ అందరి బ్లెస్సింగ్ మా పాపకి ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. ఇల్లు పోతుల వెంకట్రామరెడ్డి, పీవీఆర్ గ్రాండ్ ఇన్ స్వామి.
ఓకే.
ఈ ప్రజలందరికీ ఈ అన్నదానానికి ఇచ్చేసిన బట్టలు ఇవన్నీ మా తమ్ముడు గారైన వెంకట్రామరెడ్డి మనుమరాలు వర్ణికారెడ్డి, పోతుల వర్ణికారెడ్డి పదవ దర్శ వార్షికోత్సవం, పదవ జన్మదిన వార్షికోత్సవం జరుపుతాన పేదలకి ప్రతి ఒక్కరికి అన్నదానము వస్త్రాలను చేయించి ఈ కార్యక్రమం నిర్వహించాము. ప్రతి ఒక్కరి మీ యొక్క ఆశీస్సులు మాకు ఉంటే మాకు సంతోషం.
ఈరోజు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ. ఇది పోతుల వెంకట్రామరెడ్డి గారి జీవితంలో ఒక తీపి జ్ఞాపకంగా ఎప్పుడు కూడా దాన్ని నెమరు వేసుకుని గుర్తుగా ఉండిపోయేటువంటి రోజు. ఎందుకంటే పోతుల వెంకట్రామరెడ్డి గారి కుమారుడు శివరామరెడ్డి, వారి కోడలు నీతు రెడ్డి గారి కుమార్తె వర్ణికారెడ్డి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా పోతుల వెంకట్రామరెడ్డి గారు సేవా కార్యక్రమాలతో ఆ జన్మదినాన్ని జరుపుకొని ప్రజలందరి ఆశీస్సులు ఆ బిడ్డకు ఉండే విధంగా మంచి కార్యక్రమానికి ఈరోజు నడుం బిగించారు. పోతుల వెంకట్రామరెడ్డి గారంటేనే కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఆయన ఒక ధార్మికవేత్త, సేవా తత్పరుడు, ప్రజలకు ఆపదలో ఉన్న వారికి ఏ అవసరమైతే ఆ అవసరాలు తీర్చేటువంటి ఒక గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తి అని కడప నగరంలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఈరోజు అన్నదానమే కాదు, వస్త్రదానం, అలాగే స్కూల్లో పిల్లలు చదువుకునే పిల్లలకి అవసరమైనటువంటి పుస్తకాలు, పెన్సిళ్ళు, బట్టలు, ఇలా కొత్త పెళ్లి జరుగుతుంది ఒక పేద కుటుంబంలో అంటే ఆ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరమైనటువంటి ఆ పెళ్లికి అవసరమైనటువంటి అది డబ్బులు కావచ్చు, లేకపోతే వస్త్రాలు కావచ్చు, వాళ్ళకి అవసరమైన ఏ వస్తువైనా కూడా సరఫరా చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళను ఆశీర్వదించేటువంటి ఒక గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తి పోతుల వెంకట్రామరెడ్డి గారు. అది ఈ రోజు నుంచి కాదు, నలభై మూడు సంవత్సరాలుగా పోతుల వెంకట్రామరెడ్డి గారు ఈ సేవా రంగంలో దూసుకుపోతూ ఉన్నారు. ఒకవైపు వ్యాపార రంగంలో వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నా, మరోవైపు ప్రజల కోసం నేనున్నానంటూ వారి ఆపదలో ఆయన ఆదుకుంటూ వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి ఒక గొప్ప మనసు కలిగిన వ్యక్తి పోతుల వెంకట్రామరెడ్డి గారు. అటువంటి వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి మనవరాలి జన్మదినం జరుగుతూ ఉందంటే కనుక అది నిజంగా అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా వర్ణికారెడ్డిని మనం అందరం కూడా నిండు మనసుతో ఆశీర్వదిద్దాం. ఆ అమ్మాయి జీవితంలో ఉన్నత స్థానంలో ఎదగాలని, తల్లిదండ్రులాగానే ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి వారి అబ్బగారి పేరు నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ పోతుల వెంకట్రామరెడ్డి గారి సేవా కార్యక్రమాలు ఇలాగే నిరంతరాయంగా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా వారిని ఆ దేవుడు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ వర్ణికారెడ్డికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పోతుల వెంకట్రామరెడ్డి గారిని కూడా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Reddy.
Happy birthday to happy Varnika Reddy.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.